అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆ శుభవార్తలు ఏంటి, ఇంతకీ రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే మనకు చాలా మంది ఈ రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు, వారికి కూడా అప్డేట్ అయితే ఉంది. అలాగే మనకు కొత్త రేషన్ కార్డులు, ఈ ఏవైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో ఆ రేషన్ కార్డుల స్థానంలో మరికొన్ని కొత్త కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అంటే జగన్ గారు ఇచ్చిన కార్డుల స్థానంలో కొత్త కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. చాలా ఇంపార్టెంట్ వీడియో. రేషన్ కార్డు ఉంటేనే మనకు అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి రేషన్ కార్డు ఉన్న వారందరూ కూడా తప్పకుండా వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే మెసేజ్ రూపంలో అయితే వస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఉన్నాయో, అంటే మనకు ఆ రైస్ కార్డులను తీసేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ రైస్ కార్డులను ఎందుకు రద్దు చేస్తున్నారనేది చూస్తే మనకు ఈ యొక్క రైస్ కార్డులకు వైసీపీ పార్టీ రంగులు ఉన్నాయని ఆ రైస్ కార్డులను అయితే రద్దు చేస్తూ ఉన్నారు. అలాగే రైస్ కార్డుల స్థానంలో రేషన్ కార్డు అనేది ఇవ్వబోతున్నారు అనమాట. ఈ రేషన్ కార్డులు కూడా మనకు డిజిటల్ కార్డులు, అంటే మనకు ఒక డిజిటల్ కార్డు రూపంలో ఏటీఎం కార్డులు మాదిరి ఒక డిజిటల్ కార్డులను అయితే పంపిణీ చేయనున్నట్లు కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారు. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి మనకు గుడ్ న్యూస్ అని చెప్పి ఏంటి బ్యాడ్ న్యూస్లు చెప్తున్నారని అనుకోవద్దు, ఎందుకంటే ఇది కూడా తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నాను. దీని తర్వాత అయితే గుడ్ న్యూస్ అయితే చెప్తానన్నమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి కలిగి ఉన్న వారందరినీ కూడా వెరిఫై అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఈ వెరిఫై అనేది చేసి మీకు ఎవరైతే అక్రమంగా అంటే అర్హత లేకపోయినా కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా ప్రభుత్వ ఉద్యోగులు అయ్యి ఇలా రేషన్ కార్డులు ఎవరైతే పొంది ఉన్నారో వారి రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేస్తున్నారు. ఆ రేషన్ కార్డులన్నీ రద్దు చేసి మళ్ళీ కూడా మనకు అర్హత ఉన్న వారికి ఈ కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారికి అలర్ట్ కూడా తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైతే మనకు వరద బాధిత ప్రాంతాలు ఉన్నాయో ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నా లేకపోయినా కూడా ఆధార్ కార్డులు ఉన్నా కూడా వారందరికీ కూడా మన cm Chandra Babu Naidu గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మనకు ఇంటింటికి సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారనమాట. ఇరవై ఐదు కేజీల బియ్యము, లీటర్ పామాయిలు, కే రెండు కేజీల ఉల్లిపాయలు, రెండు కేజీల బంగాళాదుంపలు, ఇలా అనేక రకాల సరుకులను ఒక కిట్టు మాదిరి మనకు రేషన్ వాహనాల ద్వారా ఇంటింటికి అక్కడ ఉన్నటువంటి వాలంటీర్లను ఉపయోగించుకొని ఇంటింటికి కూడా ఈ రేషన్ వాహనాల ద్వారా సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారనమాట. ఇక మనకు ఈసారి రేషన్లో కూడా మామూలుగా ఇచ్చేటువంటి రేషన్లో ఎక్కడా కూడా మనకు ఎటువంటి సరుకులు అయితే పంపిణీ చేయలేదన్నమాట. ఇక మనకు వచ్చే నెల నుంచి కూడా కొన్ని రకాల సరుకులను పంపిణీ చేసే అవకాశం ఉందని కూడా చెప్పారనమాట. ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించిన అలర్ట్ అనమాట. ఇక గుడ్ న్యూస్లు ఏంటి అంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏ గుడ్ న్యూస్లు తీసుకొచ్చింది రేషన్ కార్డులకు సంబంధించి అనేది చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ, ఒకవేళ పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా, ఇలా అనేక రకాలుగా మనకు ఏ పథకానికి దరఖాస్తు చేసుకోవాలన్నా కూడా మనకు రేషన్ కార్డు అనేది అవసరము. ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మనకు ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఈ కొత్త రేషన్ కార్డులు కూడా డిజిటల్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయనున్నట్లు మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీలో కూడా కొత్తగా పెళ్ళైన జంటలు ఎవరైతే ఉంటారో వారికి ముందుగా ప్రిఫరెన్స్ అయితే ఇస్తామన్నారు. అంటే వారికి ముందుగా వారికి ముందుగా అవకాశం కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక కొత్తగా పెళ్ళైన జంటలు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా మ్యారేజీ సర్టిఫికేట్ ఉండాలని, ఒకవేళ మీరు ఇంకా ఎవరైనా సరే ఈ మ్యారేజీ సర్టిఫికేట్ అనేది తీసుకోకుండా ఉంటే కూడా మనకు ఈ నెలలోనే రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరందరూ కూడా మీ యొక్క రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఈ యొక్క మనకు మ్యారేజీ సర్టిఫికేట్కు అప్లై చేసుకుని ఈ మ్యారేజీ సర్టిఫికేట్ అయితే తీసుకోండి. తీసుకుంటే మీరు వెంటనే కూడా రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మనకు వచ్చే నెల నుంచి మనకు రేషన్కు బదులుగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి సెప్టెంబర్ నెలలో చూసుకుంటే కేవలం బియ్యము మనకు చక్కెర అనేది మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. ఇక ఎటువంటి సరుకులు అనేది ఇవ్వలేదన్నమాట. అందులోనూ చాలా మంది ఎవరంటే ఈ ప్రజలు ఈ రేషన్ అనేది తీసుకుని తినలేక మనకు ఆ రేషన్ బియ్యాన్ని అమ్మేసి మనకు వాటి స్థానంలో కొత్త బియ్యాన్ని అయితే తెచ్చుకుంటాను. కేజీ మార్కెట్లో దొరికేటువంటి సన్న బియ్యం అయితే తెచ్చుకుని వండుకుని తింటున్నారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు ఈ రేషన్కు బదులు ఈ బియ్యానికి బదులు మనకు డబ్బులు అనేది ఇస్తే వారు నాణ్యమైనటువంటి సన్న బియ్యాన్ని కొనుక్కొని తింటారనే ఉద్దేశంలో కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆలోచిస్తున్నాయన్నమాట. ఇక వచ్చే నెల నుంచి ప్రవేశపెడతారా లేకపోతే రాబోయే రోజుల నుంచి ప్రవేశపెడతారా అనేది కూడా చూడాలన్నమాట. ఈ విధంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి మనకు అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఇక చాలా మంది రేషన్ కార్డులు కూడా రద్దు కాబోతున్న ఈ విషయాన్ని కూడా మీరు గమనించుకోండి. ఇక రేషన్ కార్డుల రద్దే కాకుండా మనకు ఏ విధంగా అయితే మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలనుకున్న వారు కూడా అన్ని పత్రాలు రెడీగా పెట్టుకుని ఉండండి. అలాగే వచ్చే నెల నుంచి మనకు రేషన్ పంపిణీలో భాగంగా కొన్ని రకాల సరుకులు ఇస్తారు. ఒకవేళ సరుకులు వద్దంటే మనకు రేషన్ రేషన్కి రేషన్ బియ్యానికి బదులు డబ్బులు ఇచ్చే ఆలోచన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చేస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. అంతేకాకుండా ప్రతి వీడియోను కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలామంది కొంచెం సగం మాత్రమే చూసి వెళ్ళిపోతున్నారు, అంటే రెండు లేదా మూడు నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి, అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మాత్రం మర్చిపోవద్దు.